హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో తక్కువ క్లాత్ ఉన్నప్పుడు కూడా ఈజీగా మనం క్రాస్గా వచ్చే piping క్లాత్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, ముందుగా ఈ విధంగా బాక్స్ షేప్లో ఒక క్లాత్ని మనం తీసుకున్నాము. సో బ్లౌజెస్లో కూడా మనకి క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా క్లాత్ అయితే ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ముందుగా ఇలా ట్రయాంగిల్ షేప్లో ఉంది కదండి, జస్ట్ ఈ విధంగా ఒక ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఒక ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక స్టిచ్ని స్టిచ్ చేసుకోండి, ఓకేనా. మీరు చిన్న స్టిచ్ పెట్టుకుంటూనే ఇక్కడ స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూడండి, ఇటువైపు క్లాత్ని కూడా ఇలా తీసుకోవాలి. అలాగే సమానంగా పెట్టుకుంటూ ఇక్కడ కూడా స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా పావించి ఖర్చు పెట్టుకుంటూ మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది స్టిఫ్గా ఉంటుంది piping క్లాత్కి, మళ్ళీ జాయింటింగ్ చేసుకునే పని ఉండదన్నమాట, ఓకేనా. ఇలా కట్ చేస్తే ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒకవైపు మాత్రమే ఈ ఎక్స్ట్రా క్లాత్ని అలాగే పెట్టుకోవాలి, ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోకూడదండి. ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ దీనికి మరొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీని మధ్యలో ఒక పెద్ద స్టిచ్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇది మీరు పెద్ద క్లాత్తో అయినా ఫోల్డింగ్ చేసుకోవచ్చు, చిన్న క్లాత్తో అయినా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ కదండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకు కావాల్సినంత piping క్లాత్ని మనం ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. సో మిగతా క్లాత్ని మనం అలాగే పెట్టేసుకోవచ్చు. చాలా తక్కువ క్లాత్తోనే ఎలా piping క్లాత్ని కట్ చేసుకోవాలి అని తెలిసింది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.